హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో మీకు ఒక హెయిర్ ప్యాక్ని అయితే చూపిస్తున్నానండి. అట్లాగే హెయిర్ ఆయిల్ కూడా చూపిస్తున్నాను. జుట్టు చాలామంది ఊడిపోతుందని నాకు కామెంట్ సెక్షన్లో చెప్తున్నారు. అందుకని వాళ్ళ కోసం అనేసి ఒక ఆయిల్ అనేది తయారు చేశానండి. నేను వాడిన తర్వాతనే మీకు ఆయిల్ ఎట్లా పనిచేస్తుందో చెప్పడానికి నేను వీడియో అనేది చేశానండి. తర్వాత వచ్చి ప్యాక్ కూడా మీకు ఇమీడియట్గా నలుపు రంగు వచ్చే హెయిర్ ప్యాక్ని కూడా చూపిస్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. మధ్య మధ్యలో చెప్పే చిన్న చిన్న టిప్స్ అనేవి మీరు మిస్ అయిపోతారు. తర్వాత సరిగ్గా వినక కొంత నాకు మళ్ళీ కామెంట్ చేస్తున్నారనమాట. ఒకసారి ఇక్కడ ఉసిరికాయలు అయితే చూడండి. ఉసిరికాయలు నేను పెద్ద సైజు ఉసిరికాయలు అయితే తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసుకుని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసేసుకోండి. పెద్ద ఉసిరికాయలు జుట్టుకి చాలా మంచిదండి. జుట్టు నల్లబడుతుంది, అట్లాగే ఊడకుండా చాలా బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. తర్వాత వచ్చి ఈ ఉసిరికాయ మనం పచ్చిది డైరెక్ట్గా తిన్నా కూడా నోరు పోతా, అట్లాగా నోరు డిస్టర్బెన్సు, బ్యాడ్ స్మెల్ కూడా నోరు అనేది రాకుండా ఉంటుంది. తర్వాత చక్కగా ఇట్లా ఫ్రెష్గా ఉన్నప్పుడే జ్యూస్ చేసుకుని మనం తాగినట్లయితే జ్యూస్ కూడా ఒక రెండు మిరియాలు, లే ఒక చిన్న అల్లం ముక్క, ఒక రెండు రెబ్బలు వచ్చి కరివేపాకు అట్లా వేసుకుని జ్యూస్ చేసుకుని తాగినట్లయితే కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. జుట్టు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుంది, ఫేస్ కూడా మంచి గ్లోయింగ్గా ఉంటుంది అన్నమాట. కంపల్సరీ ఈ ఉసిరికాయ మీకు ఎప్పుడు దొరికినా సరే చక్కగా ఈ విధంగా తయారు చేసుకోండి. ఆరోగ్యానికి అంటే కడుపులోకి వాడండి, అట్లాగే తలకి కూడా చక్కగా యూజ్ చేసుకోండి. ఇక్కడ నేను ఉసిరికాయ ముక్కలు అయితే కట్ చేసుకుని మిక్సీ జార్లో యాడ్ చేసుకున్నానండి. చక్కగాని ఇందులో వాటర్ అనేది వేసుకోకుండా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. వాటర్ వేసుకోకుండా గ్రైండ్ చేసుకున్నట్లయితేనే హెయిర్కి, హెయిర్ ప్యాక్కి చాలా బాగా పనిచేస్తుందండి. వాటర్ మనం ఎప్పుడైతే మిక్స్ చేసామో అక్కడ మనకి బాగా పనిచేయదనమాట. ప్యూర్ జ్యూస్ అయితేనే మంచి బ్లాక్ కలర్ అనేది వస్తుంది. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకోండి. ఇందులోని ఉసిరికాయ పొడి తగినంత యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి ఇండిగో పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. అంటే జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా ఇండిగో పొడి ఎక్కువనే యాడ్ చేసుకోండి. ఉసిరి పొడి తక్కువ వేసుకున్నా సరే ఇండిగో పౌడర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేశాను. సాల్ట్ వేసుకోవడం వల్ల దురద, డిస్టర్బెన్సు అంటే స్మెల్ అట్లా ఏమీ రాకుండా ఉంటుందండి. దురద రాదు. మెయిన్ వచ్చేసి చాలామంది ఇండిగో పౌడర్ వాడుతుంటే దురద, ఇచ్చింగ్ వచ్చేసి డిస్టర్బెన్స్గా, చిరాగ్గా ఉంటుంది అనేసి నాకు కామెంట్స్ పెడుతున్నారు. దానికైతే గనక ఈ విధంగా కలుపుకున్నట్లయితే మీకు తల దురద అనేది ఉండదండి, చాలా బాగుంటుంది. సైడ్ ఎఫెక్ట్స్ కూడా మీకు ఏమీ ఉండవు. చక్కగా ఈ విధంగా జ్యూస్ తీసేసుకుని ఈ పౌడర్లో మిక్స్ చేసేసుకోండి. చక్కగా సాఫ్ట్గా అనేది కలిపేసుకోండి. ప్యూర్ జ్యూస్ కలుపుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ ఉసిరి జ్యూస్ వేసే నేను ప్యాక్ మొత్తాన్ని అయితే కలిపేసుకున్నాను. మనం ప్యాక్ పెట్టుకోవడానికి అనుకూలంగా ప్యాక్ అనేది తయారు చేసేసుకోండి. కంపల్సరీ మీరు ఇలా తయారు చేసుకుంటే ఇమీడియట్గా ఒక్క సిట్టింగ్కే జుట్టు అనేది మీకు నలుపు వస్తుందండి. ఎలాంటి డౌట్ లేదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు. పిల్లలు, పెద్దవాళ్ళు, మగవాళ్ళు, ఆడవాళ్ళు ఎవరైనా సరే ఈ ప్యాక్ని తలకి అప్లై చేసుకోవచ్చండి. ప్యాక్ అనేది ఈ విధంగా గరిటె జారుల్లా ఉంటే అప్లై చేసుకోవడానికి చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా స్మూత్గా అనేది ప్యాక్ని కలిపేసుకోండి. ఓన్లీ జ్యూస్తోనే ఈ ప్యాక్ అనేది కలుపుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ప్యాక్ పెట్టక ముందు హెయిర్ అనేది మీకు చూపిస్తున్నానండి. మీరు డ్రై హెయిర్ మీద అయినా ప్యాక్ అప్లై చేసుకోవచ్చు, ఆయిలీ హెయిర్ మీద అయినా సరే ప్యాక్ని అప్లై చేసేసుకోవచ్చండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చక్కగా మీకు జుట్టు అనేది బాగుంటుంది. తర్వాత జుట్టు ఊడకుండా ఉంటుందండి. వెంటనే నలుపు అనేది వస్తుందన్నమాట. ఎక్కడైతే వైట్ హెయిర్ ఉందో ఆ ప్లేస్లో ఎక్కువ మోతాదులో అప్లై చేసేసుకోండి. డార్క్గా ప్యాక్ అనేది పెట్టుకోవాల్సి వస్తుంది. మీకు మీరుగా కాకుండా ఎవరి చేతన్నా ఎవరైనా హెల్ప్ తీసుకుని ప్యాక్ పెట్టున్నట్లయితే ఈవెన్గా పెడతారు. మొత్తం హెయిర్ అంతా కవర్ అవుతుంది కాబట్టి చక్కగా తెల్ల జుట్టు మొత్తం కవర్ చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది జుట్టు అనేది. మీకు ప్యాక్ అంటే కలర్ వేస్తే ఒక టైప్ ఆఫ్ రంగు వస్తుందండి. ఈ ప్యాక్ మీకు న్యాచురల్ బ్లాక్ కలర్ అనేది వస్తుంది అనమాట. అది ఇండిగో పౌడరు, నెక్స్ట్ వచ్చేసి ఉసిరికాయ జ్యూస్ వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. మీరు ఇండిగో పౌడరు కంపల్సరీ మంచి క్వాలిటీ ఉన్నది తీసుకోండి. ఏ ఇండిగో పౌడర్ పడితే అది యూజ్ చేయొద్దు. ఈ పౌడర్లో తేడాలు కూడా నేను ఒక వీడియో చేశానండి, అది ఎండ్ స్క్రీన్లో ఇచ్చాను, ఒకసారి చూడండి, మీకు తేడా అనేది తెలుస్తుంది. ఏది పనిచేస్తుంది ఏది పనిచేయదో అప్పుడు మీరు దాన్ని బట్టి తీసుకుని తలకనేది అప్లై చేసుకోండి. ఇక్కడ మీకు నేను ఆయిల్ అనేది చూపిస్తున్నానండి. ఆయిల్ తయారు చేయడం చూపిస్తున్నాను. కరివేపాకు తగినంత తీసుకోండి. ఫ్రెష్ కరివేపాకు నాలుగైదు సార్లు శుభ్రం చేసుకున్న కరివేపాకుని తీసుకోండి. అట్లాగే పెద్ద ఉసిరికాయలు కూడా ఒక అర డజన్ వరకు ఉసిరికాయలు తీసుకోండి. ఉసిరికాయలు ఎక్కువ ఉన్నా ఇబ్బంది ఏమీ లేదండి, ఎక్కువైనా సరే ఇవి యాడ్ చేసుకోవచ్చు. ఇన్నే వేసుకోవాలి అనేది కొలత అట్లా ఏమీ లేదండి. శుభ్రంగా కడిగేసుకుని మిక్సీ జార్లోని ఈ కరివేపాకు మొత్తాన్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. కరివేపాకు వల్ల జుట్టు అనేది ఊడకుండా చాలా బాగా హెల్ప్ అవుతుంది. అట్లాగే జుట్టు కూడా నల్లబడుతుందండి. జుట్టు ఊడిపోతుంది అనుకున్న వాళ్ళకి చాలా సింపుల్గా తయారు చేసుకునే హెయిర్ ఆయిల్ అండి. ఈ విధంగా మీరు హెయిర్ ఆయిల్ తయారు చేసుకుని రోజు రెగ్యులర్గా మీరు ఈ ఆయిల్ వాడినట్లయితే జుట్టు అనేది రాలకుండా ఉంటుంది, చాలా బాగుంటుందండి. హెయిర్ కూడా మెత్తగా కండిషనర్గా ఉంటుంది. ఉసిరికాయలు కూడా కట్ చేసేసుకుని ఇందులో యాడ్ చేసేసుకోండి. తర్వాత కలోంజీ గింజలు కూడా ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుని గ్రైండ్ చేసేసుకోండి. గ్రైండింగ్ అంటే కచ్చా పచ్చాగా నలిగి నలగనట్టుగా గ్రైండ్ చేసుకున్నట్లయితే సరిపోతుందన్నమాట. ఇందులో వాటర్ అనేది యాడ్ చేసుకోవద్దండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకుని కడాయిని అయితే పెట్టేసుకోండి. కడాయి పెట్టుకుని మనం గ్రైండ్ చేసుకున్నది ఇందులో యాడ్ చేసేసుకోండి.
నీరు లేకుండా అంటే చెమ్మ లేకుండా చక్కగా ఫ్రై చేసేసుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల ఆయిల్ అనేది నిల్వ ఉంటుందండి. ఎక్కువసేపు మరిగించే పని కూడా ఉండదు. ఆయిల్ ఎక్కువసేపు మరిగించడం వల్ల ఏమవుతుందంటే జుట్టుకి వేడి ఎక్కువైపోయి జుట్టు ఊడిపోతుందండి. ఎక్కువ మరిగించొద్దు, ఆయిల్లో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ ఆవిరైపోతాయి ఎక్కువసేపు మరిగించడం వల్ల. అట్లా మరిగించిన ఆయిల్ నేను వాడి కూడా జుట్టు ఊడగొట్టుకున్నాను అన్నమాట. అందుకే ఆ ఎక్స్పీరియన్స్తోనే మీకు చెప్తున్నాను ఆయిల్ మరిగించొద్దని. ఇక్కడ కొబ్బరి నూనె ఒక పావు కిలో వరకు యాడ్ చేస్తున్నానండి. ఇంట్లో ఆడించుకున్నదైనా లేదంటే మనం మిల్లు దగ్గర నుంచి తెచ్చుకున్నదైనా సరే ఇందులో యాడ్ చేసేసుకోండి. ఒక పావు కిలో వరకు యాడ్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒక అరకిలో వరకు వేసుకోవచ్చు. ఇది ఆరు నెలల వరకు స్టోరేజ్ ఉంటుందండి, పాడవకుండా అదే స్మెల్ తోటి ఉంటుందన్నమాట. ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, ఎక్కువ మరిగించొద్దు. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇది కంప్లీట్గా చల్లారబెట్టేసుకోండి. అంటే ఒక నైటో లేదా ఒక పగలో ఇట్లా వదిలేసేయండి. వదిలి అప్పుడు మీరు చక్కగా ఫిల్టర్ చేసుకుని ఒక గాజు బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకోండి. రెగ్యులర్గా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా హెయిర్ ఫాల్ సమస్య ఎవరికైతే ఉందో వాళ్ళు కంపల్సరీ యూజ్ చేయండి. రిజల్ట్ మీరు కామెంట్ చేయండి, తర్వాత వాడిన తర్వాత నాకు కామెంట్ చేయండి. చాలా బాగా పనిచేస్తుంది ఈ ఆయిల్ అనేది. చిన్నపిల్లలకి తలనొప్పి అట్లా ఏమున్నా సరే తల కూడా నొప్పి రాదండి, చల్లగా కూడా ఉంటుంది ఆయిల్ రాసుకోవడం వల్ల. చక్కగా రాసుకుని స్టోర్ చేసుకుని రెగ్యులర్గా మీరు ఈ హెయిర్ ఆయిల్ అప్లై చేసుకోండి. జుట్టు రాలడం అనేది కంట్రోల్ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది జుట్టు కూడాని. ఇక్కడ మీకు హెయిర్ కూడా చూపిస్తున్నానండి. ప్యాక్ పెట్టుకున్న రోజు నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోండి. రెండు గంటలు ప్యాక్ ఉంచుకుని నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోవాలి. పక్క రోజు షాంపూ చేసుకోవాలండి. షాంపూ చేసుకున్న తర్వాత హెయిర్ మీకు చూపిస్తున్నాను. జుట్టు అయితే ఈ విధంగా ఉంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.